ఓయ్ నిన్నే ఆ నిన్నే వీడియో చూడొచ్చుగా, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో విషయానికి వస్తే పాస్తా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా పాస్తా పాస్తా మునిగేలాగా వాటర్ కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకోండి. బాయిల్ అయిన తర్వాత వీడియోలో చూపించినట్టు వడకట్టుకోండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి కొంచెం హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి చిన్న చిన్న పీసెస్గా చేసి వేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత మిర్చి వేసి ఫ్రై చేయండి. అన్నీ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేయండి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు టమోటాస్ వేయండి. టమోటాస్ ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేయండి. అప్పుడు ఫాస్ట్గా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. నేనైతే క్యారెట్ వేసాను. ఆ క్యారెట్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం వేసుకోండి. మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. కారం కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా వేసి బాగా బాగా కలపండి. ఇంకొంచెం ఆ మసాలాలు ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ వేసి బాయిల్ చేయండి. అలా చేయడం వల్ల పాస్తాలోకి బాగా కలుస్తుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాయిల్ చేయండి. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న పాస్తా వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు టేస్టీ టేస్టీ పాస్తా రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోండి. Please subscribe for more videos.